సినిమాలు మానేసి ఈవిడ పవర్ లిఫ్టింగ్ చేస్తుంది అన్నారు. కాదండి, సినిమాలు ఎప్పటికీ మానలేను, నేను బతకలేను సినిమాలు లేకపోతే. అదే ఆ Pragathi అనే పేరు ఇచ్చింది అదే, నా పిల్లలు పెరిగింది అదే, నేను ఇంత దూరం బతికింది అదే, నా ఇంటి రెంట్ దగ్గర నుంచి నా ఇల్లు కొనుక్కునే వరకు, ఈరోజు నేను అన్నం తింటున్నానంటే కూడా నా సినిమానే. సో నా శ్వాస తుది శ్వాస వరకు నేను యాక్టింగ్ చేస్తూనే ఉంటాను, సెట్లోనే పోతాను. సో నేను ఎప్పటికీ యాక్టింగ్ అయితే వదలను. సో వెళ్ళిపోతానని అనుకోకండి, గ్యాప్ ఇచ్చాను, వాళ్ళు ఇచ్చారు, చిన్న గ్యాప్ వచ్చింది అంతే. ఏంటంటే నేను అనుకుంటున్న క్యారెక్టర్స్ నాకు రావట్లేదు, నేను అనుకుంటున్నవి వాళ్ళకి ఇవ్వాలనిపించట్లేదు. సో అందుకని ఎక్కడో చిన్న ఒక మిస్అండర్స్టాండింగ్లో ఒక చిన్న గ్యాప్ వచ్చింది. మళ్ళీ రేపటి నుంచే స్టార్ట్ అవుతోంది. I'm doing starting with a Tamil film, విలన్గా చేస్తున్నాను.